Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య తన మాటల శాశ్వతత్వం మరియు విశ్వసనీయతను ఇక్కడ నొక్కి చెప్తున్నాడు. ఆయన భౌతిక ప్రపంచం యొక్క గమనాన్ని ఆయన బోధనలు మరియు వాగ్దానాల యొక్క శాశ్వత స్వభావంతో విభేదించాడు. దేవుని సత్యం యొక్క శాశ్వతమైన మరియు మార్పులేని స్వభావాన్ని ఇది తెలియజేస్తుంది. ఏమి జరిగినా దేవుని వాక్యం స్థిరంగా, అచంచలంగా మరియు ఆధారపడదగినదిగా ఉంటుంది. నా మాటలు ఏమాత్రమును గతింపవు అనే మాట దేవుని వాక్యం యొక్క అధికారాన్ని మరియు శాశ్వతత్వాన్ని సూచిస్తుంది. ఈ సత్యం విశ్వాసులకు గొప్ప ఓదార్పు మరియు భరోసాను ఇస్తుంది. మనం ఎదుర్కొనే పరిస్థితులు లేదా సవాళ్లతో సంబంధం లేకుండా దేవుని వాగ్దానాలు స్థిరంగా మరియు నమ్మదగినవిగా ఉంటాయి. దేవుని వాక్యం మనం ఎల్లప్పుడూ ఆధారపడగల గట్టి పునాది అని దీన్ని అర్థం చేసుకోవచ్చు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది. సమస్తము నీకు సేవ చేయుచున్నవి, కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడి ఉన్నవి. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందును. నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూను వాటిని మరువను అని. ప్రియులారా, ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఏలే అనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అని. సహోదరి సహోదరులారా, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము గదా. అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపజేసెను గాని ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే గాక ఆకాశమును కూడా కంపింపజేతును అని మాట ఇచ్చి ఉన్నాడు. ఇంకొకసారి అను మాట చలింప చేయబడనివి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినవన్నట్టు చలింప చేయబడినవి బొత్తిగా తీసివేయబడునని అర్థమిచ్చుచున్నది. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆకాశమును భూమియు గతించును గాని నీ మాటలు ఏమాత్రమును గతింపవని, మేము ఎదుర్కొనే పరిస్థితులు లేదా సవాళ్లతో సంబంధం లేకుండా నీ వాగ్దానాలు స్థిరంగా మరియు నమ్మదగినవిగా ఉంటాయని, నీ వాక్యం మేము ఎల్లప్పుడూ ఆధారపడగల గట్టి పునాది అని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మేము క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల నీ వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారము గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మేము సత్యమునకు విధేయులమౌట చేత మా మనస్సులను పవిత్రపరచుకొనిన వారమై ఉండి ఒకరినొకరము హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మాకు బుద్ధి చెప్పుచున్న వారిని మేము నిరాకరింపకుండునట్లు చూచుకుంటూ మేము నిశ్చలమైన రాజ్యమును పొంది నీ కృప కలిగి ఉంటూ వినయ భయభక్తులతో నీకు ప్రీతికరమైన సేవ చేసే వారంగా ఉండుటకు కృప చూపమని, నీవు మాకిచ్చిన వాగ్దానాలు మాలో ప్రతి ఒక్కరి జీవితంలో నీవే నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.